హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ పెసరగుళ్ళతోటి mixture recipe ని చూపించబోతున్నాను. Simple and easy snack recipe అండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. నేను హాఫ్ కేజీ పెసర్లతోటి mixture recipe ని చేయబోతున్నాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని దాంట్లో పెసర్లు వేసి శుభ్రంగా త్రీ టైమ్స్ కడిగి వాటర్ వేసి నానబెట్టండి. మనం ఈ mixture పెసరగుళ్ళతో చేస్తున్నాం కాబట్టి ఇవి నానడానికి ఎక్కువ టైం పడుతుంది. పెసరపప్పు అయితే త్వరగానే నానిపోతుంది, కానీ గుళ్ళు కదా కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. నేను ఈ రెసిపీ స్టార్ట్ చేసే ముందు రోజు నైటే పెసర్లని వాటర్లో నానబెట్టాను. మార్నింగ్ కల్లా చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒకసారి శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి స్ట్రైనర్ లేదా ఎటువంటి చిల్లులు బుట్టను పెట్టి కడిగిన పెసర్లని దీంట్లోకి వేయండి. కడిగిన పెసర్లలో ఎక్స్ట్రాగా ఉండే వాటర్ మొత్తం కింద ఉన్న బౌల్లోకి వచ్చేస్తాయి. ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి. టెన్ మినిట్స్ తర్వాత కాటన్ క్లాత్ పైన పెసర్లని వేయండి. ఇవి మనం ఫ్రై చేస్తున్నప్పుడు కొంచెం కూడా తడి అనేదే ఉండకూడదు. నైట్ అంతా వాటర్లో నానబెట్టిన పెసరగుళ్ళు కదా, ఇలా క్లాత్ పైన ఆరబెడితే తడేమన్నా ఉంటే క్లాత్ అబ్జర్వ్ చేసుకుంటుంది. వీటిని క్లాత్ పైన హాఫ్ అన్ అవర్ అలా వదిలేసేయండి. పూర్తిగా డ్రైగా అయిపోవాలి. పెసర్లు పూర్తిగా డ్రైగా అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు పెసర్ల మిక్చర్లో వేసే కారపూస కోసం ఒక బౌల్ తీసుకోండి. దాంట్లో వన్ కప్ శనగపిండి, మీరు ఏ కప్ అయితే శనగపిండి తీసుకున్నారో అదే కప్ తోటి హాఫ్ కప్ బియ్యం పిండి వేయండి. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండి ముద్దని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోవాలి. పిండి ముద్దలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు జంతికల గొట్టం తీసుకోండి. దాంట్లో చిన్ని సైజ్ హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టి సెట్ చేయండి. జంతికల గొట్టంలో చిన్ని సైజ్ హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టి సెట్ చేసిన తర్వాత జంతికల గొట్టం మొత్తం ఆయిల్ని అప్లై చేయండి. ఇలా ఆయిల్ రాయడం వల్ల మనం కారపూస పిండిని ఆయిల్లో వేస్తున్నప్పుడు గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేకుండా ఈజీగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో మనం కారపూస కోసం కలిపి రెడీగా పెట్టుకున్న పిండిని పెట్టి ఫిల్ చేయండి. స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టి దాంట్లో డీప్ ఫ్రై తగినంత ఆయిల్ని వేసి హీట్ చేయండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత జంతికల గొట్టాన్ని స్లోగా ప్రెస్ చేస్తూ కారపూస పిండిని స్లోగా ఆయిల్లోకి వేయాలి. కారపూస ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచాలి. మీరు లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే కారపూస ఆయిల్ పీల్చేస్తుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఆయిల్లో కారపూస పిండిని వేసిన వెంటనే ఫుల్ బబుల్స్ వచ్చేస్తుంది. ఆ బబుల్స్ స్లో అయిన తర్వాత స్లోగా రెండో వైపుకి టర్న్ చేయండి. రెండో వైపుకి తిప్పిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి ఆయిల్లో ఉండే బబుల్స్ పూర్తిగా తగ్గి క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఈ కలర్లో ఫ్రై అయితే సరిపోతుందండి. ఆయిల్ నుండి సపరేట్ చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఆయిల్లో మనం నైట్ అంతా నానబెట్టి పూర్తిగా ఆరబెట్టిన పెసరగుళ్ళు వేయండి. వీటిని కూడా మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేయాలండి. ఇవి ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఇలా ఈ కలర్లో ఫ్రై అయితే సరిపోతుందండి. ఆయిల్ నుండి సపరేట్ చేసి ఒక స్ట్రైనర్లోకి తీసుకోండి. ఈ విధంగానే మిగతా పెసరగుళ్ళు మొత్తం ఫ్రై చేసిన తర్వాత అదే ఆయిల్లో వన్ కప్ పల్లీలు వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో పల్లీలు ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్ జీడిపప్పు వేసి పల్లీలు ఇంకా జీడిపప్పు మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఈ కలర్లో ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకోండి.
ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్న పెసరగుళ్ళను ఒక బౌల్లోకి తీసుకోండి. దీంట్లో కారపూసను పెట్టి చేతితో లైట్గా ప్రెస్ చేస్తే చిన్న చిన్న ముక్కల కింద అయిపోతాయి. ఇప్పుడు దీంట్లో మనం వేయించి రెడీగా పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పు, కరివేపాకుని వేయండి. ఇప్పుడు ఈ మిక్చర్లో మీ టేస్ట్ తగినంత సాల్ట్ని యాడ్ చేయండి. ఇప్పుడు దీంట్లో కారం వేయాలండి. నేను చేస్తున్న క్వాంటిటీకి టూ టేబుల్ స్పూన్స్ కారం వేశాను. మీరు మీరు తినే స్పైస్కి తగినట్టు యాడ్ చేయండి. కారం వేసిన తర్వాత one teaspoon black salt వేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. అంతేనండి, పెసరగుళ్ళతోటి mixture recipe రెడీ అయిపోయింది. చేయడం చాలా ఈజీ కదా, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మనం ప్రిపేర్ చేసిన పెసరగుళ్ళు mixture ఎంత క్రిస్పీగా వచ్చిందో సౌండ్ వింటారా? ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని cooking వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.